డేంజర్ జోన్లో నలుగురు అయితే ఉన్నారు. ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంది కాబట్టి ఈ నలుగురిలో అయితే మాత్రం ఇద్దరైతే కంపల్సరీ వెళ్ళిపోతారు. ఆ నలుగురు ఎవరంటే కనుక డిమాన్ పవన్ ఓటింగ్ తక్కువ పడుతుంది. అలాగే దమ్ము శ్రీజ ఓటింగ్ తక్కువ పడుతుంది. అలాగే ఫ్లోరా గారికి కూడా ఓటింగ్ తక్కువ పడుతుంది. అలాగే దివ్య నిఖిత్ గారికి కూడా. సో కాబట్టి ఈ నలుగురిలో ఇద్దరైతే మాత్రం ఈ వీక్ హౌస్ నుంచి అయితే ఎలిమినేట్ అయిపోతారు. సో ఎందుకంటున్నానంటే కనుక తనూజ్ గారికి సీరియల్ ఫ్యాన్స్ అయితే ఉన్నారు కాబట్టి ఆవిడకైతే ఓటింగ్ బాగా పడుతుంది. అలాగే కళ్యాణ్ లాస్ట్ వీక్ గేమ్స్ బాగా ఆడటంతో కళ్యాణ్కి గట్టిగా ఓటింగ్ పడుతుంది. అలాగే సంజన గారికి అంటే నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్నా కూడా సంజన గారికి ఓటింగ్ గట్టిగానే పడుతుంది. అలాగే సుమన్ శెట్టి గారికి ఎక్కువ ఫ్యాన్స్ ఉండడం వల్ల సుమన్ శెట్టి గారికి కూడా ఓటింగ్ బాగానే పడుతుంది. అలాగే ఇద్దరు కూతుర్ల మధ్య నలుగుతున్నా కూడా భరణి గారి ఓటింగ్ కూడా బాగానే ఉంది. సో ఇకపోతే ఇంకా మిగిలింది ఈ నలుగురే కాబట్టి ఈ నలుగురిలోని అంటే ఈ నలుగురికి కొంచెం ఇబ్బందికరమైన ఇదే. సో దీంట్లో డిమాన్ పవన్ కూడా ఇబ్బందే. ఎందుకంటే రీతు ఎందుకు రావట్లేదు అంటే కనుక రీతు నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు, బిగ్ బాస్ హౌస్లో మాత్రం ఎంతో కొంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది కాబట్టి రీతు అయితే అవ్వదు. ఈ నలుగురిలో మాత్రం ఇద్దరైతే మాత్రం ఎలిమినేట్ అయితే అయిపోతారు.